Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకునే వాళ్ళు రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. నెక్స్ట్ ఏంటంటే మీరు ఎవరైనా సరే పాజిటివ్గా ఆలోచించండి, మీకు రావాలి అనుకునేది వస్తుంది. నెగిటివ్ థాట్స్లో ఉంటే మాత్రం మీకు రావాలి అనుకునేది కొంచెం దూరంగా జరుగుతుందండి. అంటే అంటే కీడించి మేలు చెయ్యాలి అనుకుని అంటారు, ఓకే, కానీ కొన్ని విషయాల్లో మాత్రం మీరు కీడించి మేలు చెయ్యండి. కాకపోతే ఒక మనిషిని ఇన్సల్టింగ్గా మాత్రం చూడొద్దు ఎప్పుడు కూడా. ఎదుటి వ్యక్తిని ఎవరి ప్రైవసీ అనేది వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళ ప్రైవసీ వాళ్ళకి ఇచ్చిన తర్వాతే మనకి ఎప్పటికైనా సరే వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళు వస్తారు. అన్ని విషయాల్లో కూడా మనం అర్థం చేసుకోవాలి. ఒక్క కేవలం నాతోనే అంటే కాదు, అక్కడ ఫ్యామిలీ ఉంటుంది, లేదు అంటే వర్క్ ఉంటుంది, చాలా ఇష్యూస్ ఉంటాయి. అవన్నీ ఫేస్ చేసుకుంటూ ప్రతి వ్యక్తి కూడా రావాలి. ఇల్లు అలకగానే పండగ అయిపోదు. మనకు కావాల్సినవన్నీ కావాలి అనుకుంటే కొంచెం ఓపిక పట్టాలి, కోపాన్ని అణుచుకోవాలి, అంత వేగంగా బయటపడకూడదు. ఏదైనా కోపంగా ఉంటే మాత్రం మీరు చేయాల్సిన పని ఏంటంటే ఒక పేపర్ మీద రాయండి. ఆ తర్వాత కొంచెంసేపు కోపం తగ్గిన తర్వాత పాయింట్లన్నీ ఒకసారి చూడండి. మీరు ఇది అనడం కరెక్టేనా కాదా అని ఆలోచించండి. అప్పుడే మీకు అనిపిస్తుంది, ఏంటి ఎందుకు ఇలా అనాలి, ఎందుకు ఆ మనిషికి బాధ పెట్టాలి అని. అంతేగాని అంత వేగంగా మీరు ప్రొసీడ్ అవ్వకండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఇగ్నోరింగ్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంతకీ మిమ్మల్ని లవ్ చేస్తున్నారా లేదా ఇంకా దేన్నైనా ఇష్టపడుతున్నారా, అసలు ఏంటి పరిస్థితి ఏంటి చూద్దాం. Universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇగ్నోరింగ్ చేశారు కాబట్టి వాళ్ళు నిజంగానే వీళ్ళని ప్రేమిస్తున్నారా లేదా చెప్పండి యూనివర్స్. దీని క్లారిఫికేషన్ కార్డ్స్ కూడా నేను చూసి చెప్తానండి. ఇగ్నోరింగ్ చేసే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసే వ్యూయర్స్కి నిజంగానే ప్రేమిస్తున్నారా లేదా చెప్పండి యూనివర్స్.
First, I can't stop thinking about you. మీ గురించి ఆలోచన అనేది వాళ్ళకు ఉంది. వాళ్ళైతే మీ ఆలోచనల్లోనే ఉన్నారు. ఇగ్నోరింగ్ చేసినప్పటికీ మిమ్మ మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. I can't talk to you right now. కానీ మీతో ఇప్పటి వరకు మాట్లాడలేదు అంతేను అని చెప్తున్నారు. నెక్స్ట్ ఏమిస్తారు యూనివర్స్? You deserve better. నువ్వు మీరు చాలా బెటర్ అంటున్నారు. చాలా విషయాల్లో మీరు బెటర్ అని వాళ్ళు అంటున్నారు. ఇంకేమంటారు universe?
జై Shriram.
Why is it that you love me? ఎందుకు మీరు నన్ను ప్రేమిస్తున్నారు అంటున్నారు. Why can't I tell you the truth? నేను ఎందుకు నిజాన్ని మీతో చెప్పలేకపోతున్నాను అని అడుగుతున్నారు. డ్రగ్ అండ్ ఆల్కహాల్, వాళ్ళు ఎడిక్షన్స్కి అలవాటు పడ్డారండి. ఇగ్నోరింగ్ వల్ల వాళ్ళైతే ఎడిక్షన్కి అలవాటు పడ్డారు, డ్రగ్స్ ఆల్కహాల్కి అలవాటు పడ్డారు. If I could go back in time, I would handle us differently. Me in case వాళ్ళే కానీ వెనక్కి వెళ్ళినట్లుగా అయితే మళ్ళీ మీ లైఫ్లోనికి వచ్చి డిఫరెంట్గా మీతో ఉంటాను అని అంటున్నారు. ఇంకేమంటారు యూనివర్స్? చైల్డ్హుడ్ డ్రామా, చిన్నపిల్లలలాగా యాక్ట్. కొంతమంది చిన్నపిల్లల మనస్తత్వం చాక్లెట్లలో ఎక్కడిస్తే అక్కడికి వెళ్తారు చూడండి, అలా ఉంటుందన్నమాట కొంతమంది మెంటాలిటీ. ఎక్కడైతే వాళ్ళకి ప్రేయసిలా కనిపిస్తుందో లేకపోతే అందాన్ని చూసి వస్తారు చూడండి, వాళ్ళు మాత్రం కొంతకాలమే ఉంటారు, మళ్ళీ వెళ్తారు ఇంకొక దగ్గర. ఇక్కడ పాచిపోయినట్లు కనిపిస్తే ఇంకొక దగ్గర కనిపిస్తుంది, మళ్ళీ అక్కడ పాచిపోయినట్లు కనిపిస్తే ఇక్కడ మీ దగ్గరికి వస్తారు. అలాంటి వాళ్ళు కూడా ఉంటారండి. I feel lonely. కొంతమంది ఒంటరిగా ఉంటున్నారు. మిమ్మల్ని ఇగ్నోరింగ్ చేసిన తర్వాత వాళ్ళు ఒంటరిగా ఫీల్ అవుతున్నారంట. నెక్స్ట్, I don't understand. నేను ఎందుకు వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు క్లారిఫికేషన్ కార్డ్స్ చూద్దాం. మా విలేజ్లో మ్యారేజ్ అవుతుంది, అందు గురించి మా స్ట్రీట్లో మ్యారేజ్ అవుతుందండి పక్కింట్లోనే, అందు గురించే ఈ సౌండ్స్, ఇంకోలా అనుకోకండి.
Universe gratitude gratitude gratitude. I can't stop thinking about you అని ఎందుకన్నారు? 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 Nine of swords. Nine of swords ఇదేంటంటే వాళ్ళు నిద్రలేని రాత్రులు ప్రజెంట్ అయితే గడుపుతున్నారు. మీకోసం చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఎందుకు ఇలా చేశాను, కామ్గా చేశాను, తను ఎలా ఫీల్ అవుతున్నారు, లేకపోతే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనుకొని చెప్పి అయితే చా మీరు బాధపడుతున్నారేమో మిమ్మల్ని హర్ట్ చేశానని లే అనుకొని కొంతమంది, కొంతమంది ఏంటంటే మీరు దూరం అవుతారేమో అని కొంతమంది, లేదు అంటే నా వల్లనే తనకి ఇలాంటి జీవితం ఎందుకు ఏర్పడింది అని కొంతమంది అనుకుని బాధపడుతున్నారు. అందు గురించి మీ గురించి చాలా ఎక్కువగా థింకింగ్ చేస్తున్నారు. I can't talk to you right now అని ఎందుకన్నారు? I can't talk to you right now అని ఎందుకన్నారు? Talk to you right now. కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి వాళ్ళకి మీకు, బ్యాలెన్సింగ్ చేయాలనుకుంటున్నారు. మేబీ క్యాస్ట్ డిఫరెన్సెస్ ఉండొచ్చును, లేదు అంటే ఏజ్ డిఫరెన్సెస్ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే మైండ్ మనస్తత్వం తేడాలు ఉంటాయి. కొంతమంది ప్రాక్టికల్గా ఉంటారు, కొంతమంది ఎమోషనల్గా ఉంటారు. ఆ రెండింటిని కలిపి బ్యాలెన్సింగ్ చెయ్యాలి అనుకొని చెప్పి మీరు బ్యాలెన్సింగ్ చెయ్యాలి, వాళ్ళు బ్యాలెన్సింగ్ చెయ్యాలి అనుకొని వాళ్ళు ఏంటంటే కామ్గా ఇగ్నోరింగ్ చేయడం. కొంతమంది కామ్ అయితే కొంతమంది ఇదవుతారు. కానీ కొంతమంది ఒకే మనస్తత్వం ఉన్నప్పటికీ ఒకరైనా ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో ఉండడం, అలా ఉండడం వల్ల ఏంటంటే మీ కొన్ని విషయాలు మీ నుంచి తెలుసుకోవడానికి ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు మాట్లాడలే మాట్లాడటం లేదు అందుకేను అని చెప్తున్నా. You deserve better అని ఎందుకన్నారు? You deserve better.
ఇది అంటే వాళ్ళు బలమైనా సరే బలహీనత అయినా సరే మీరే, వాళ్ళ బలం మీరే. మీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అన్కండిషనల్గా మీరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. మీరు దేని మిమ్మల్ని చూస్తే వాళ్ళు క్రూరంగా ప్రవర్తించినప్పటికీ మీ మీ ఫేస్ని కానీ వాళ్ళు చూసినట్లుగా అయితే, మీ ముఖాన్ని చూసిన, మీతో మాట్లాడిన వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళతోని ఎంతమంది ఉండేటప్పటికీ మీతో ఉంటేనే వాళ్ళకి చాలా ఆనందంగా ఉంటుంది అని చెప్తున్నారు. Why is it that you love me, why is it that you love me అని ఎందుకన్నారు? మీతో మాట్లాడాలి అని ఉంది. ఎందుకు మీరు తనల్ని ప్రేమిస్తున్నారో అని అడగాలనిపిస్తుంది. మీతో ఫోన్ చేయాలి, మీతో మాట్లాడాలి, మీతో ఉంటే హ్యాపీగా ఉన్నట్లుగా అనిపిస్తుంది కాబట్టి మీతోని రియూనియన్ అవ్వాలి. మిస్సింగ్ ఎనర్జీస్ కూడా చాలా కనిపిస్తుంది. ఇద్దరు ఒకరికొకరు మిస్ అవుతున్నారు. మీ మిమ్మల్ని రియూనియన్ చేసుకోవాలి, మీతో ఉంటే చాలా హ్యాపీ ఫ్యామిలీని ఏర్పాటు చేసుకోవాలి అని అయితే ఫ్యూచర్లో వాళ్ళు వస్తారు, మీతో మాట్లాడాలి అని అయినా సరే వస్తున్నారు అని చెప్తున్నారు. Why can't I tell you the truth, why can't I tell you the truth, నేను ఎందుకు నిజాన్ని చెప్పలేకపోతున్నాను అని అంటున్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్, వాళ్ళకి ప్రజెంట్ ఏంటంటే హానెస్ట్గా ఉన్నారు, కెరియర్ ఫోకస్గా పెట్టారు, వాళ్ళు కెరియర్ కోసం ఆలోచించి వెళ్ళారు. కానీ ఇక్కడ ఈగో యాటిట్యూడ్ కూడా కొంత చూపిస్తున్నారు. మిమ్మల్ని అయితే చాలా హానెస్ట్గా ప్రేమిస్తున్నారు, కానీ నిజాన్ని చెప్పడానికి వాళ్ళకి ఈగో అనేది అడ్డంగా ఉంటుంది. ఎందుకు ఇగ్నోరింగ్ చేశాను అనే నిజాన్ని చెప్పడానికైతే వాళ్ళకి ఈగో అడ్డంగా ఉంటుంది, యాటిట్యూడ్ చూపిస్తున్నారు. వాళ్ళైతే వెళ్ళింది కెరియర్ ఫోకస్ మీదే, కానీ మిమ్మల్ని ఎలా అర్థం చేసు మీరు ఎలా అర్థం చేసుకుంటారో అని తెలుసుకోవడానికి ఈ ఈగో యాటిట్యూడ్ని మీ విషయంలో చూపిస్తున్నారు. మీరు తప్పుగా అర్థం చేసుకుంటారా, రైట్గా అర్థం చేసుకుంటారా అని. ఇగ్నోరింగ్లోనైతే వాళ్ళు మిమ్మల్ని జెన్యూన్గా లవ్ చేస్తున్నారు. డ్రగ్స్ అండ్ ఆల్కహాల్ అని ఎందుకన్నారు?
Drugs and alcohol. Judgement అంటే వాళ్ళు ఎడిక్షన్స్కి అయితే అలవాటు పడిపోయారు, డ్రగ్స్కి, ఆల్కహాల్కి, వీటికి. అంటే వాళ్ళకి న్యాయం కావాలి అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. మీ నుంచి ఎలాంటి న్యాయం జరుగుతుంది? జడ్జిమెంట్ అంటే కొంతమంది ఈ ఇగ్నోరింగ్ని తప్పుగా భావించి కొంతమంది విడిపోవడం చేస్తారు. కొంతమంది ఏంటంటే తప్పుగా భావించకుండా ఒప్పుగా భావించుకొని వాళ్ళని అర్థం చేసుకునేటంటే వాళ్ళతో లైఫ్ని లీడ్ చేయడానికి ఉండాలి అనుకుంటారు. ఏ విధంగా అంటే మిమ్మల్ని టెస్టింగ్ పర్పస్లో ఉంచారు. మీరు ఎంతవరకు ఓపికగా ఉంటారా లేదా అనేది ఆలోచించి మిమ్మల్ని టెస్టింగ్ పర్పస్లో ఉంచుతున్నారు అని అయితే చెప్తున్నారు. If I could go back in time I would handle us differently. I would handle us differently. నేను సరైన సమయంలోనే వెనక్కి వెళ్ళినా సరే ఫ్యూచర్లో నేను నీతో డిఫరెంట్గా హ్యాండిల్ చేస్తాను మన లైఫ్ని అని ఎందుకన్నారు? The lovers, ఇది మీది జన్మ జన్మల బంధం. Soulmate and on and off situations అయినప్పటికీ soulmates and twin flames and karmic twin flames soulmates bonding. అంటే గత జన్మల్లో కూడా మీరు వైఫ్ అండ్ హస్బెండ్స్గా ఉన్నారు, లవర్స్గా ఉన్నారు. కాబట్టి ఎలా అయినా సరే డిఫరెంట్గా అంటే వివిధ రకాలుగా కొత్త కొత్త ఆలోచనలతో వచ్చి మిమ్మల్ని ఏంటంటే కలవాలి, మీతో మాట్లాడాలి, మీతోనే ఉండాలి ఏంటి అనేది తెలుసుకుంటున్నారు. మీరైతే ఇది రియూనియన్స్ అయితే ఉన్నాయి. మీకు మీ పర్సన్కి అయితే రియూనియన్ ఖచ్చితంగా జరుగుతుంది. వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే మీరు వాళ్ళని ఫర్గివ్నెస్ ఇవ్వండి అని చెప్తున్నారు. ఫిజికల్ అట్రాక్షన్ కూడా మీ మధ్యలో ఉంది కొంతమందికి, అందరికీ కాదు. చైల్డ్హుడ్ ట్రామా అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? చైల్డ్హుడ్ ట్రామా అంటే ఎందుకన్నారు? Ten of cups. వాళ్ళైతే ప్రజెంట్ వాళ్ళ ఫ్యా కొంతమంది వాళ్ళ ఫ్యామిలీస్తో హ్యాపీగా ఉంటున్నారు, పిల్లలు కూడా ఉన్నారు. అంటే పిల్లలు ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళు ఫ్యామిలీ గురించి వాళ్ళ పరిస్థితులు బట్టి ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళు బ్యాక్ ఇగ్నోరింగ్ చేశారు. దీన్ని చైల్డ్హుడ్ ట్రామా అని అనుకుంటున్నారు. కానీ ఇది ఏంటంటే జెన్యున్గా మిమ్మల్ని అయితే చాలా ప్రేమిస్తున్నారు, మిమ్మల్ని విడిచి వాళ్ళు ఉండలేరు అనుకొని చెప్తున్నారు. I feel lonely అని ఎందుకన్నారు? I feel lonely.
The star, మీరే అతని విష్ ఫుల్ఫిల్మెంట్. మీ దగ్గర ఉంటేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మీతోనే ప్రైవసీ ఉంటుంది, మీతో ఉంటే వాళ్ళు అనుకునే కలలను నెరవేర్చుకుంటారు. అందుకే వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ అయితే వాళ్ళు ఉండే ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వలన మిమ్మల్ని ఇగ్నోరింగ్ చేసినా సరే మీరు లేకపోతే వాళ్ళకి ఒంటరితనంగా ఉంటుంది అని వాళ్ళు అనిపిస్తుందంట. I under I don't understand అని ఎందుకన్నారు? టెంపరెన్స్, నేను అర్థం చేసుకోలేకపోతున్నాను అని అన్నారు. బ్యాలెన్సింగ్ చెయ్యాలి, మీతో ఉంటే లైఫ్ను చాలా బ్యాలెన్సింగ్ చేసుకోవచ్చును, చాలా హ్యాపీగా ఉండొచ్చును, రియూనియన్ అవ్వాలి. ఈ ఇగ్నోరింగ్ వల్ల సెపరేషన్ సిచ్యువేషన్ అయినప్పటికీ సరే మీతో కలిసి ఉంటేనే చాలా హ్యాపీగా ఉంటుంది, రియూనియన్ అవుతుంది ఖచ్చితంగా. అయితే మీకు త్వరలో రియూనియన్స్ అయితే ఉన్నాయండి. ఇది లైఫ్ లాంగ్ మీరు కలిసే ఉంటారు. స్టార్ కార్డ్ వచ్చింది, లవర్స్ కార్డ్ వచ్చింది, జడ్జిమెంట్ కార్డ్ వచ్చింది. చూడండి, స్టార్, లవర్స్, జన్మ జన్మలుగా మీరు బంధం అనేది చాలా హ్యాపీగా ఉంది. మీకైతే న్యాయం జరుగుతుంది, మీరు కావాలి అనుకునే విధంగానే న్యాయం జరుగుతుంది. కార్మిక్ బాండ్స్ అయితే మాత్రం ఖచ్చితంగా కొన్నాళ్ళకి లెఫ్ట్ అయిపోతారు అని ఇక్కడైతే యూనివర్స్ చెప్తున్నారు. మీరు కార్మిక్ బాండ్సా లేదు అంటే ఏ బాండింగ్ ఏ బాండింగ్ అనేది తెలుసుకోవాలి అంటే పర్సనల్ రీడింగ్లో మాత్రమే చెప్పగలం. ట్విన్ ఫ్లేమా, కార్మికా, సోల్మేటా ఏంటి అనేది మేమైతే పర్సనల్ రీడింగ్స్లో మాత్రమే చెప్పగలం.